తిరువనాబాయి झाला दिवस खालन माझी मालन तानीव आहे माझी बाई.
మమ్మీ, అగో మమ్మీ బంద్ చేద్దాం. బాగా ఏడ్చింది ఇది.
అన్నావు.
రొట్టెలు. అన్నం వండినా? ఇగో చూడండి ఫ్రెండ్స్, మా ఏడుపు గొట్టు పాప ఫుల్ ఏడిసింది ఇప్పటిదాకా. అరగంట అవుతుందేమో. అవుతుందా? అవుతలేదేమోగా.
అటు బయట ఏడుచుకుంటుండే బాగా.
నువ్వు పట్టినావు. ఈ వంకాయలు గింకాయలు ఇట్లానే ఉన్నాయి కోసేది దీని ఏడుపు వల్ల. కుర్కురి కొనిచ్చినాక మగ్గింది ఇక.
కార్డు ఎవరు ఇచ్చిండ్రు?
ఊర్లో గృహప్రవేశంది.
రైటే, రేపేమోగా.
ఏది మమ్మీ? ఏది మమ్మీ? నువ్వు ఇటు వచ్చినావా? ఏమైంది? పిండి తక్కువ పోయింది ఇంకా. అవి మళ్ళీ ఏడుస్తుంది.
కార్డు కొట్టించిలేమో కదా. అద్దు అద్దు. అహో, ఇట్లా ఏడుస్తుంది ఘోరంగా.
ఎక్కిళ్ళు పోతలేవు. పిండి బుక్తానా? ఊ అట ఊ. బుక్కు, ఇంకా బుక్కు.
తీయగున్నదా? అబ్బా. అబ్బా. అద్దు మమ్మీ, అద్దు.
ఎందుకు ఏడ్చినావు మమ్మీ?
ఇగో, నువ్వేం చూస్తున్నావు?
ఇక ఇప్పుడు ఏడుస్తుంది ఇక. ఎందుకు ఇప్పుడే ఏడిసి అంటుంది. ఇంకా బాగా ఏడుస్తుంది.
ఇగో నీ కుర్కురి తిను.
తిను.
కుర్కురి కొనిచ్చినాక ఆగింది. అక్కడ షాప్ వరకు ఫుల్
ఏడ్చుకుంటానే.
ఏం తినిపిస్తుంది? అగో, దీనికే సరిపోదు, నువ్వు ఎందుకు ఇస్తున్నావు మళ్ళా మమ్మీ? ఏంటి, నీకే సరిపోదు, నువ్వు ఎందుకు ఇస్తున్నావు? ఈ మొత్తం ఈ నాకే ఈ మొత్తం కావాలి మరి.
ఒకటి ఇస్తుంది.
ఒకటి ఒకటి లేదు. రెండు మూడు అట్లా ఇయ్యాలి.
వంకాయలు వస్తాయి ఇక.
దీని తిండి చూడవు.
ఒక్కటేసారి పెడుతుంది. ఉన్న చిన్న చిన్న ముఖం.
చిన్న ముఖం కాదు, తట్టుకుంటే ఎట్లా?
నేను అన్నం వండలే, వండాలి అన్నం.
రోటీలే?
రోటీలే.
చపాతీలే?
ఇటు నేను కోస్తాయి అది మమ్మీ, ఇటు కోస్తాయి కూరలా.
అగో నీ కుర్కురి ఉన్నది తినుపో. వినబడుతుందా శ్రీవేణి? ఇటు చూడు, అటు ఉన్నది వెనుక చూడుపో. ఉన్నదా? ఉన్నదా చూడుపో, చూసి తినుపో. ఉన్నదేమో చూడు, పో పో. అయింది, ఎంతసేపటికి అయింది?
ఎంతసేపటికంటే పిండి తడపలేదా నేను? మీరు బయటికి వెళ్ళి ఇంకా లేకపోతే అయ్యేది ఇక కూర.
అటు చూడు ఒకసారి నీ బిడ్డ.
అయ్యో, అక్కడ ఏయ్!
చాయ్.
చాయ్ పలగొడుతుంది. ఇంగో.
అగో, తాంబేలు పోతాంది ఏటో.
అటు అమ్మకే పోతుంది కావచ్చు.
మా నాన్నమ్మక.
ఇవాళ ఎట్లా తింటావు? ఇవి విత్తనాలే ఉన్నాయి. నీకు విత్తనాలు అంటే నచ్చవుగా.
తీసి తింటా కానీ.
వంకాయలు ఉన్నాయి కానీ అలా వంకాయలు వేస్తాయి.
మొత్తం ఒకటేసారి.
పాప ఇప్పుడు బయటికి వెళ్ళిందేమో కదా, అటు వెళ్ళిందా? ఎటైనా పోయిందా? ఇటు బల్ల కిందికి?
పోయింది. చెప్పనే చెప్పిన అప్పుడే పోతుందని.
ఏమో, లేకపోతే ఇటు పోతుంది, ఇటు ఈ సైడ్.
మమ్మీ.
పకోడీ खाता.
పకోడీ తింటానావు?
नम नम म्हणते ते. कुरकुरी खाल्ली आहे ते.
ఉన్నది అక్కడనే. నానమ్మ కాడ ఉన్నది అంటానా.
నానమ్మ కాడ ఉన్నదా? ఇవి ఎత్తుతాయి ఇక మొత్తం అవి.
చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. చిక్కుడుకాయలు వంకాయలది. ఇదిగోండి, ఎలా మస్తు ఎలా వచ్చింది, డిఫరెంట్గా ఇట్లా వెరైటీగా వచ్చింది ఇక.
వెరైటీగా మంచిగా నచ్చింది.
మస్తు వాసన వస్తుంది కొత్తిమీర వేసినాక. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇక దించుకుంటా. ఇది ఇక రొట్టెలు చేస్తున్నా.
ఈ కాంబినేషన్ మంచిగా ఉంటుంది రొట్టెలు ఇది.
చిక్కుడుకాయ వంకాయ. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఇక అయినాక మేము తింటాము. ఇక ఇవి రొట్టెలు చేసుడు కాలేదు. ఈ వీడియో అయితే ఇంతే. ఇక బాయ్ ఫ్రెండ్స్.